హాయ్ అండి, welcome to Lakshmi Shiva Tirupati channel. ఈరోజు ఇంట్లో వెజిటబుల్స్ అయిపోయాయి. ఇంకా మనమే వెళ్ళి స్వయంగా ఫ్రెష్ కూరగాయలు తెచ్చుకుందామని చెప్పేసి ఇదిగో మార్కెట్కి అయితే వచ్చేసాము. ఎప్పుడు మగవాళ్ళు తేవడమే కాదు కూరగాయలు, అప్పుడప్పుడు మనం కూడా వెళ్ళి మనకు నచ్చినవి తెచ్చుకుందామని చెప్పేసి ఈ రోజు అయితే మార్కెట్కి వచ్చేసాను. ఇక్కడ కూరగాయలన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక ఒక్కొక్కటిగా తీసుకొని మంచివన్నీ చూసుకొని తీసుకుందామని చెప్పేసి ఒక బాస్కెట్ తీసుకొని రెడీ అయ్యానమాట. ఇక కూరగాయలన్నీ నచ్చినవన్నీ ఎంచుకుందామని చెప్పేసి కూరగాయల రేటు చూస్తే ఆకాశాన్ని అంటుతుందన్నమాట. నాకైతే కళ్ళు జిగేలమన్నాయి. మా ఆయన ఎప్పుడు కూరగాయలు కొని తేవడమే కానీ అవి రేట్ ఎంత ఏంటి అనేది ఆయన చెప్పను లేదు, నేను అడగను లేనన్నమాట. ఎందుకంటే ఎప్పుడు ఆయనే కదా తీసుకొస్తారు, అడగడం ఎందుకులే అని చెప్పేసి. కానీ ఈరోజు స్వయంగా తీసుకుందామని చెప్పి వచ్చేసరికి నాకు అర్థమైందనమాట, కూరగాయల రేట్ ఏంట్రా బాబు ఇలా ఉన్నాయని. ఇక ఆనియన్ రేట్ వచ్చేసి ఆకాశాన్ని అంటిపోతుంది, ఇంకా పెరుగుతుంది అని చెప్పారు. అందుకని చెప్పేసి ఒకేసారిగా 5 కేజీల ఆనియన్స్ అలాగే 3 కేజీల టమాటాలు అయితే తీసుకున్నాము. టమాటాలు కూడా రేట్ పెరిగే ఉంది కానీ ఆనియన్స్ మించి అయితే కాదు. నాకు ఆనియన్ రేట్ తెలుసుకోగానే నిజంగా గుండె ఒక్కసారిగా దడదడమని కొట్టుకుందనమాట. ఇంకా పెరిగితే ఇంకా కొనలేమేమో అని చెప్పేసి ఎక్కువగా తీసుకున్నాను. నిజంగా బయటకు వచ్చి చూస్తేనే తెలుస్తుంది మనకి దేని రేట్ ఎలా ఉంది, దేని పరిస్థితి ఎలా ఉంది అని చెప్పేసి. కాబట్టి అప్పుడప్పుడు మనం కూడా వెళ్ళి ఇలా తీసుకోవడం వలన కొన్ని విషయాలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే మగవాళ్ళు పడే ఇబ్బందులు కూడా అర్థం చేసుకునే అవకాశం మనకి దొరుకుతుందన్నమాట. ఏమంటారు? కూరగాయలు ఎంచుకొని తీసుకోగలం కానీ దాని రేట్ అయితే తగ్గించమని అడగలేము. ఎందుకంటే వాళ్ళు మంచివి తీసుకునే అవకాశం ఇస్తారు కానీ రేటు తగ్గించమని అడిగినా తగ్గించే అవకాశం అయితే అస్సలు ఇవ్వలేదన్నమాట. ఇక అవసరం మనది కాబట్టి రేట్ ఎలా ఉన్నా కూడా కొనుక్కోక తప్పదన్నమాట. ఇక రేట్ ఎలా ఉన్నా కూడా కావాల్సిన కూరగాయలన్నీ అయితే తీసుకున్నాము. నాకు తెలిసి నిజంగా ఎంత రేటు ఉంటాయని నేను అనుకోలేదు. ఒక్క బీరకాయ 40 రూపాయలు అంటే ఒకసారి ఆలోచించండి ఏ రేంజ్లో కూరగాయల రేట్లు ఉన్నాయో. నాకైతే షాక్ అయిపోయి ఇంకా కూరగాయలు తీసుకొని ఇంకా చాలేరా బాబని ఇంటికైతే బయలుదేరిపోయాం. కూరగాయల రేటు చూసి షాప్ పెట్టుకుంటే బాగుండు అనిపించింది.